హలో ఎవ్రీవన్, చూసారుగా ఇలాంటి వెబ్సైట్స్ చాలా వస్తూనే ఉంటాయండి రోజు. కానీ ఏం కొనాలనుకున్నా సరే చూసి ఆలోచించుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు కొంచెం క్లారిటీ వచ్చేద్దాం అనుకుంటున్నానండి. మర్చిపోకుండా కొంచెం చూసి వెళ్ళండి. అండ్ 499 రూపాయలకి వచ్చేస్తుందంట ఐఫోన్. చూస్తున్నారుగా, రూపాయి తక్కువ 500 ఏదో అనుకుంటున్నాను. ఎందుకే ఐఫోన్ వాడికి అంత తక్కువగా ఎలా చేస్తున్నాడు అంటారు? వీడు బావేమో ఆడేమన్నా లేదో పిల్లనిచ్చిన మాంగారు, అందుకే అంత తక్కువకి ఇస్తున్నట్టున్నాడండి. అలా అనుకుని మాత్రం బొక్క బోల్తా పడకండి. ఎప్పుడైనా సరే ఒక వస్తువుకి రేట్ అనేది దానికి తగినట్టే ఉంటుందండి. ఏదో తక్కువకి వచ్చేస్తుంది కదా ఆఫర్లు అయ్యి ఇయ్యి అంటారండి. అలాంటివి మాత్రం ఎప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. లేకపోతే ఉన్న డబ్బులన్నీ ఎగిరిపోతాయండి. అదే కాకుండా మన డీటెయిల్స్ కూడా అడిగి వెళ్ళిపోతాయండి. దానివల్ల బ్యాంక్ డీటెయిల్స్ దగ్గర నుంచి మొత్తం టోటల్ మన బయోడేటా వరకు వెళ్ళిపోద్దండి. అందుకని ఏం చేసినా సరే చాలా జాగ్రత్తగా చేయాలండి. ఏమండో చూస్తున్నారు కదా, పేరు దగ్గర పేరు మాత్రమే ఇవ్వాలండి, ఏది పడితే అది కాదు. కానీ ఇక్కడ ఫోన్ నెంబర్ దగ్గర మాత్రం చూడండి, ఏది టైప్ చేసినా అయిపోతుంది. అదే ఫ్లిప్కార్ట్ అకౌంట్లో అనుకోండి, ఓన్లీ నెంబర్ దగ్గర నెంబర్ మాత్రమే ఇవ్వాలండి. అక్కడ కూడా మనం కనిపెట్టేయచ్చు. చూసారు కదా, ఏమి ఇచ్చినా సరే తీసుకుంటుంది. అదే అండి ఈ స్పెషల్. ఇలా చేస్తే మన డబ్బులు కూడా అసమైపోతాయండి. అందుకని ఏం చేసినా సరే జాగ్రత్తగా చేయండి. దీనివల్ల మీ డేటా కూడా ఆడికి వెళ్ళిపోద్దండి. మీ దగ్గర ఉన్న అన్ని డీటెయిల్స్ వాడు దొబ్బేసినట్టే కదండి. అందుకని ఏం చేసినా సరే జాగ్రత్తగా చేయండి. ఒక్కసారి మీ డీటెయిల్స్ వెళ్ళినాయి అంటే మీకు ఎలాంటి ఫ్రాడ్లు పెడతానే ఉంటాడు వాడు. ఇది కాకపోతే ఇంకోటి అలా మీకు వచ్చేలాగే చేస్తూ ఉంటాడు. అందుకనే ఏం చేసినా కొంచెం జాగ్రత్తగా చేయండి. అంతెందుకండి, ఇది ఇంకో స్పెషల్ ఉందండి వీడి దగ్గర. ఓన్లీ క్యాష్ ఆన్ డెలివరీ పెట్టకుండా ఇలా పేమెంట్స్ పెట్టేసాడు. ఇక్కడ చూసారా, ఆఫర్ అనేది ఎంత టైంలో ఎండ్ అయిపోద్ది అనేసి చెప్పేసాడు మనకి. 6 నిమిషాలు ఉందన్నాడు. తీరా చూస్తే అది మళ్ళీ అలాగే రిపీట్ అయిపోద్దండి. చూస్తారా, మళ్ళీ కాలుతో ఒకసారి పెట్టి చూపించాను మీకు. అదిగోండి, మళ్ళీ 6 నిమిషాలు 20 సెకండ్లు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. వీడు ఏదో బోల్తా కొట్టించడానికి పెట్టినట్టు ఉందండి ఇది. ఇక్కడ కూడా మీరు కనిపెట్టేయచ్చు.
ఇక్కడ కూడా మీరు బోల్తా పడ్డారంటే మీ డబ్బులు ఎగిరిపోయినట్టేనండి. ఎప్పుడైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రమే ప్రతి రూపాయి ఖర్చు పెట్టాలండి. అంతేగాని ఏదో వచ్చినాయి కదా వచ్చేస్తాయి కదా అని ఏమైనా చిన్న స్టెప్ తీసుకున్నా డబ్బులు అయిపోతాయండి. ఇంక మీ అకౌంట్ నుంచి ఆడ అకౌంట్కి వెళ్ళినాయంటే ఇంక రానట్టేనండి అవి. అంతేకాకుండా మీ అకౌంట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఆడికి వెళ్ళిపోతాయి కదండి. చాలా జాగ్రత్తగా ఉండాలండి ఇలాంటి వాటి దగ్గర. ఇలాంటి వాటి దగ్గర అసలు క్రెడిట్ కార్డ్స్ అలాగే డెబిట్ కార్డ్స్ ఫోన్పేలు గట్టా వాడకండి ఎప్పుడైనా సరే. దీనివల్ల చాలా ప్రాబ్లం అయిపోద్దండి మీకు. అందుకనే ముందుగానే చెప్తున్నాను. అచ్చం కానీ వీడు భలే చేసేసాడండి, అచ్చం ఫ్లిప్కార్ట్ ఉన్నట్టే. నాకు దీన్ని చూస్తే ముచ్చటేసింది అనేది కారణం సర్చింగ్ కూడా చేశానండి, ఏదో వచ్చేస్తాయి రియల్ కానీ ఏం రాలేదండి. ఏదో స్క్రోల్ చేస్తే ఆడు ఇచ్చినవి తప్ప ఇంకేమీ లేవు. చూసారా, రియల్ ఫ్లిప్కార్ట్ అకౌంట్ ఉంటోడు కూడా ఇంత అలా చేయడేమో. అందుకేనండి చూసుకోండి ఏదైనా సరే. ఇక్కడ ఏకంగా యాపిల్ ల్యాప్టాప్ వాచ్ ఏవి చూసినా అతి తక్కువ ధర. చూసారా, అతి తక్కువ ధరకేనండి, మామూలుగా కాదు. అలా అనేసి మోసపోకండి. ఏది కొందాం అనుకున్నా సరే చూసుకుని జాగ్రత్తగా కొనుక్కోండి, సరేనండి. ఎప్పుడైనా సరే ఇలాంటి ఫేక్ దాంట్లో కాకుండా జెన్యూన్వి కూడా ఉన్నాయండి వెబ్సైట్లు. అలాంటివి చూసుకుని దాంట్లో మాత్రమే కొనుక్కోవడం చాలా మంచిదండి. ఎప్పుడైనా సరే ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకండి. ఇంకా ఉంటానండి. ఏమండోయ్ చూస్తున్నారు కదా, ఇలాంటి ఫేక్ వెబ్సైట్లు నమ్మకండి. దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే అండి, 1,79,000 ఉన్నది 99% ఆఫర్ అన్నప్పుడు మనకి ఎంతకు రావాలనుకుంటున్నారు? 1%కి రావాలి. 1% అంటే ఎంత అనుకుంటున్నారు? దాన్ని 100తో భాగించండి, 1790 రూపాయలకి మనకు రావాలండి. కానీ అక్కడ ఏమిచ్చాడు, ఏదో 499 అని ఇచ్చేసాడండి. చూసారా, ఇలాంటివి చూసుకుని చేయాలండి ఏం చేసినా. అది కాకుండా ఏంటో ఇంకోటండి, టైమర్ అబ్జర్వ్ చేస్తున్నారండి ఇందాక నుంచి. అది చూడండి, మళ్ళీ 20 నిమిషాలకి వెళ్ళిపోద్ది. చూసారండి, అలా పెరుగుతూనే ఉంటుందండి. కానీ ఎప్పుడైనా సరే నిజంగా ఆఫర్లు ఇచ్చినప్పుడు టైం అలా పెరగదండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మర్చిపోకండి. ఉంటానండి మరి.